ఆ పిక్కలు కూడా సోలు ఉంటుంది కదండి, ఆ పిక్కలు, ఆ గింజలు ఉంటాయి కదా, అవి కూడా ఈ మొక్క బలాన్ని బట్టి అవి. Hi guys, welcome to our channel. Guys, October, November, December అంటే మనకు ప్రత్యేకంగా ఆహార పదార్థాల్లో చూసుకుంటే చిరుధాన్యాల్లో సోలు, సామలు అనేవి ప్రత్యేకమైనవి అనమాట మాకు పంటలు వచ్చేసి. సో ఇదిగోండి, మేమైతే ఇప్పుడు సోల చేనుల్లోనే, అంటే ఇప్పుడు పోడు వ్యవసాయం అంటారు కదా, దాంట్లో అయితే ఇదిగోండి ఆ సోల్ని అయితే ఈ రోజు అయితే ఏరుతున్నాం అనమాట. చూడండి, సోల్ అయితే చాలా చక్కగా అయితే పండేయి. ఇదిగోండి, మీరైతే ఇక్కడ చూడొచ్చు, సోల్ చూడండి బాగా పండిపోయింది. ఇది కూడా టోటల్గా ఇట్లా కొంచెం లేత లేతగా ఉంది కదా, ఇంకా పూర్తిగా అయితే ఇది ఈ కాడ అనేది ఎండిపోలేదు అనమాట. అలా ఉన్నప్పుడే మనం కట్ చేయడం అయితే స్టార్ట్ చేయాలి. సో అప్పుడే మనకు ఆ పంట అనేది కరెక్ట్గా అయితే కరెక్ట్ టైం కోసినట్టు అయితే అవుతుంది అనమాట. ఈ పూర్తిగా ఈ కాడ అనేది ఎండిపోయింది అనుకో, ఆ తర్వాత కట్ చేస్తే ఏంటంటే దీంట్లో ఉన్న సోలు కానీ ఇవన్నీ కూడా కొన్ని గాలి చేత, గాలి బాగా ఊపడం వల్ల ఏంటంటే అవి రాలిపోతాయి అనమాట గింజలు. సో అందుకనే ముందుగానే కట్ చేసుకోవాలి. కట్ చేసుకునే విధానం కూడా మా పూర్వీకుల నుంచి కూడా ఇదే ఆచారం అయితే ముందు కొనసాగుతూ వస్తుందన్నమాట. మీరు చూడొచ్చు, ఈ విధంగా కట్ చేస్తారనమాట. చూడండి, గుత్తులు గుత్తులుగా చేతుల్లో పట్టుకొని ఈ విధంగా అయితే కట్ చేస్తారనమాట. మనం నచ్చిన విధంగా దీన్ని అయితే కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అది. కొంతమంది అయితే ఇదిగోండి ఇట్లా పట్టుకొని కూడా కట్ చేస్తారు, ఇదిగో ఇలా. సో అది మన ఇష్టం, మన చాయిస్ అనమాట. నేనైతే ఇంకా ఇదే పనిగా అయితే నేను కట్ చేస్తున్నాను. ఇదిగోండి, మేము చిన్నప్పటి నుంచి కూడా ఈ విధంగానే సోలు కానీ సామలు కానీ కట్ చేస్తాం కదా, సో నేనైతే ఈ విధంగానే కట్ చేసుకుంటున్నాను. సోలు కట్ చేయడానికి ప్రత్యేకంగా మేము వాడే వస్తువులు ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న కత్తులే అనమాట. ఇప్పుడు ఏంటంటే ట్రెండింగ్ ఇవే కాబట్టి మేమైతే ఈ కత్తులతో వాడుతున్నాం. లేకపోతే పూర్వపు వాళ్ళు వాడేవైతే చిన్న చిన్న కత్తులు, ఇంకా ఇవి కూడా చాలా షార్ప్గా ఉండాలి, అప్పుడే ఈజీగా అయితే కట్ అవుతుంది. సరిగ్గా కట్ చేయకపోతే కానీ మన వేలి దగ్గర కట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఇదిగోండి, ఈ సోలు కనుక మేము కట్ చేసిన తర్వాత ఎలాంటి దగ్గర పెడతామంటే ఇదిగోండి టబ్బు కావచ్చు, లేదంటే మాకు ఏదైతే ఆ బుట్ట కావచ్చు, ఏదైతే మాకు అవైలబుల్ ఉందో దాంట్లో మేము ఈ విధంగా పెట్టి ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్ వెళ్ళేటప్పుడు ఒక కవర్లో కానీ లేదంటే ఒక బస్తా సంచిలో కానీ పెట్టి దాన్ని అయితే ఇంటికి పట్టుకెళ్ళిపోతాము. లేదంటే కళ్ళాలు ఉంటాయి కదా, మేము చేసుకునే కళ్ళాలు, మేము దాంట్లోనే నూర్చుకుంటాం. అలాంటి కళ్ళం దగ్గర అయితే పక్కన వీటిని అయితే స్టోర్ చేసేసుకుంటాం అనమాట.
ఇదంతా చూడొచ్చు, చూడండి, ఇదంతా కూడాను సోల్ అనమాట, రాగి. అలానే ఇటు కూడా చూడొచ్చండి, అలా చూపించు, అది మొత్తం కూడా సోల్ అనమాట. ఇవన్నీ కిందన కూడా మొత్తం కూడా సోలే వేసున్నారు. మనకేంటంటే గడ్డి పైకి ఎదగడం వల్ల మనకు కనిపించట్లేదు, జొన్నలు కనిపిస్తున్నాయి కదా పైన, అవైతే కనిపించవచ్చు మ్యాక్సిమం. సో ఆ కిందన మొత్తం కూడా సోలే ఉంది. ఇట్లా ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటారు, ఎందుకంటే మనకు ఇది ఎండాకాలం అంటే మంచి ఆహారం అనేసి చెప్పుకోవచ్చు. చిరుధాన్యాలలో ఎక్కువగా హెల్దీ పరంగా చూసుకున్నా కూడా మాకైతే ఈ సోలు అనేది చాలా హెల్దీ ఫుడ్ అనమాట. దీన్ని తోపగా వాడవచ్చు, లేకపోతే అంబలు రాగి మల్స్ ఉంటాయి కదండి, అట్లా కూడా తయారు చేసి వాడవచ్చు. ఆ రాగి మల్స్నే మళ్ళీ కొంత మిక్స్ చేసి వాటర్ని అయితే తాగుతారు అనమాట. ఎండాకాలం అనేది చాలా బాగుంటుంది, వాటానికి మంచి తృప్తి పరుస్తుంది, దాహాన్ని అరికడుతుంది అనమాట. అలానే ఈ సోల్ అనేది రాగి ఉంది కదండి, ఇది వచ్చేసి మంచి ఐరన్ ఫుడ్ అండి. దీంట్లో అయితే మంచి క్యాలరీస్ ఉన్న ఫుడ్ అనేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో ఉన్నవి ఏంటంటే ఐరన్, పొటాషియం, కాల్షియం ఇవన్నీ కూడా దీంట్లో అయితే కలిగి ఉంటాయి అన్నమాట. మనం దీన్ని తోపని తినడానికి అంత ఇష్టపడం, కానీ నిజంగా తోప చేసి తింటే మాత్రం నిజంగా మనకు ఆరోగ్యపరంగా అయితే చాలా మంచిది. అలానే మంచి స్ట్రెంగ్త్ అంటే మంచి బలం కూడా వస్తుంది అనమాట, గట్టిగా ఉంటాం మనిషి కూడా. పూర్వీకులు అందుకనేమో ఎక్కువ రోజులు బతికేవాళ్ళు ఇలాంటి మంచి మంచి ఫుడ్ తీసుకోవడం వల్ల. మనం ఇప్పుడు ఏంటంటే జనరేషన్ మారింది, టెక్నాలజీ అన్నీ రావడం వల్ల ఏంటంటే మనం బయట ఫుడ్లు ఇవన్నీ తింటూ మనకు అంత శక్తి, స్టామినా లేకపోతే స్ట్రాంగ్ అంతగా మనమైతే ఉండము, ఉప్పు బస్తాలాగా అయిపోతున్నాం. కానీ ఇలాంటి ఫుడ్ కనుక కంటిన్యూస్గా తీసుకుంటే నిజంగా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మనకు అలుపు అనేది కూడా అంతగా అయితే తెలియదండి, యవ్వన దశలో ఉన్నట్టుగానే ఉంటాము, అంత స్ట్రాంగ్ అయితే ఉంటాము, అంత యాక్టివిటీగా ఉంటాము, అంత ఆరోగ్యంగా అయితే ఉంటాం అన్నమాట. కొయ్యాలి కొయ్యాలి, సోలు సామలు కొయ్యాలి, కోస్తే బాగుంటుంది, సోలు కొయ్యాలి. ఇదిగోండి సోలు చిన్న చిన్నవి ఉంటున్నాయి కదా, ఈ చిన్న చిన్నవి ఏంటంటే సరిగ్గా మొక్క కనుక బలం రాకపోతే ఇలానే చిన్న చిన్నవి కొన్ని వస్తాయి. సరిగ్గా బలం వచ్చింది చూడండి, ఇది పెద్దదైతే ఉందన్నమాట. మేమైతే వీటిని మాండియా అనేసి అంటాము. మీ భాషల్లో ఏమంటారో చూసేవాళ్ళు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇదిగోండి, ఈరోజు మధ్యాహ్నం మొత్తం కూడా సోలు పని అయితే అవుతుంది. సో ఈ సోలు పని అనేది ఏంటంటే అస్సలు జరగదు. ఎంత ఫాస్ట్ కోసినా, ఎంత ఫాస్ట్ కట్ చేసినా కానీ నిజంగా ఈ పని అనేది ఫాస్ట్గా అయితే అవ్వదనమాట. ఈరోజు 10 గంటల నుంచి మేమైతే పని అయితే స్టార్ట్ చేసాము. కానీ ఎండ అయితే విపరీతంగా ఉంది. మధ్యలో ఒక్కసారి మాత్రమే పావు గంట, అరగంట కొంచెం నీడ అనేది, మేఘాలు అనేది కప్పడం అయితే జరిగింది. ఫుల్ డే కూడా మొత్తం చాలా ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. దీంట్లో కూడా మీకు చూపిస్తాను కొన్ని. ఇదిగోండి చూడండి, అంటే ఈ రెమ్మలు అనమాట. ఒక్కొక్క దాంట్లో అంటే బలిసిన దాన్ని బట్టి ఈ రెమ్మలు కూడా దాంట్లో ఏర్పడతాయి. దీంట్లో చూడొచ్చు, ఆ పిక్కెలు కూడా సోలు ఉంటుంది కదండి, ఆ పిక్కెలు, ఆ గింజలు ఉంటాయి కదా, అవి కూడా ఈ మొక్క బలాన్ని బట్టి అవి కూడా ఎక్కువగా అయితే కాస్తాయి అన్నమాట. సోలు అనేది పెద్దదిగా అయితే వస్తుంది. సో ఇలా మధ్యాహ్నం మొత్తం కూడా కట్ చేస్తూనే ఉన్నాం కదండి. చేతులు అయితే నొప్పి పెట్టేసింది మాకైతే, ఎందుకంటే పెద్దగా అలవాట్లేదు మాకు. ఇదిగోండి, ఇవి వచ్చేసి సోలు అయితే పెద్ద పెద్దవి అనమాట. ఇలా పెద్ద పెద్ద సోలు వచ్చిందంటే మాత్రం నిజంగా మనం చేసుకున్న పంట అనేది కొంచెం ఎక్కువగా అయితే వస్తుంది అనమాట. ఇప్పుడైతే టైం సుమారుగా ఒక 4:30 లేదా పావుతక్కువ 5 అయితే అయ్యి ఉండొచ్చేమో. మధ్యాహ్నం నుంచి చాలా ఎండలో కష్టపడుతున్నాం కదా, ముఖాలు కూడా వాడిపోయాము అవి. సో మనకైతే టైం అవుతుంది మరి, ఇంకా చలికాలం కదా, అలా అలా మెల్లమెల్లగా చలి అయితే స్టార్ట్ అవుతున్నట్టు అవుతుంది. ఇదిగోండి, టబ్బులు అయితే ఫుల్ కట్ చేసాము. దీన్ని కొంచెం అదిమి అదిమి పెట్టాలి, లేకపోతే కవర్లో అంత స్ట్రాంగ్ అయితే ఉండదు. అలా ఉంటే మనం ఏంటంటే ఎత్తి తీసుకెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా అయితే అనిపిస్తుంది మనకు, లూజ్గా ఉంటుంది కదా. ఇదిగోండి, కవర్లో నింపడం అయితే అయిపోయింది. సో ఇలా తక్కువ తక్కువనే తీసుకెళ్ళాలి. ఒకే రోజు ఎక్కువ తీసుకెళ్తానంటే మాత్రం కొంచెం బరువు అనేది ఎక్కువ అవుతుంది. కొంచెం బరువు అనేది కూడా ఎక్కువగానే ఉంటుంది, ఎందుకంటే మళ్ళీ లేత కాడలు ఉన్నాయి కదా, ఆ మొక్కలు అనేది పూర్తిగా ఎండిపోలేదు కాబట్టి కొంచెం బరువు అనేది ఉంటుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే తీసుకెళ్ళిపోవాలన్నమాట. రోజు రోజుకి తీసుకెళ్తే మనకే కొంచెం తగ్గుతుంది. అలానే వచ్చేసి మా రోజువారీ జీవన విధానం అయితే ఈ విధంగా ఉంటుంది. రోజులన్నీ ఇట్లానే ఉంటాయి అన్నమాట. మళ్ళీ ఈ సోలు చూసారా, ఇవన్నీ కూడా ఏరేటప్పుడు మేము రోజు రోజుకైతే ఈ విధంగానే మేమైతే తీసుకెళ్ళిపోవాలి. అప్పుడే మాకు ఒక దగ్గర అయితే పెట్టుకోవడానికి అయితే అవుతుంది. ఇప్పుడు కల్లాలు ఉంటాయి కదా, దాని పక్కన అయితే పెట్టుకుంటాం. ఇలాంటి పని చేస్తుంటే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. సోలు సామలు అలానే ఆ తోప కానీ లేకపోతే రాగి మల్స్ కానీ ఎవరైనా ఇష్టపడే వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా ఒక కామెంట్ అయితే ఇవ్వండి గాయ్స్. ఈ సోలు ఉంది కదండి, దాన్ని మేము గింజలు వేరు చేసేటప్పుడు మాత్రం తప్పకుండా మీకైతే చూపిస్తాం. సో ఆ వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే బాయ్.